నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం పినాకిని లైన్స్ క్లబ్ వారి సహకారంతో నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమానికి స్పాన్సర్ లైన్ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ లైన్స్ సత్యనారాయణ, సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.